యువ యువగళం ముగింపు పాదయాత్ర బహిరంగ సభ అనేది జరుగుతుంది కదా. సరే, దానికి భారీగా జన సమీకరణ చేసింది టీడీపీ అండ్ వేదిక మీద ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. బాల నందమూరి బాలకృష్ణ గారి వంతు వచ్చింది. ఆయన ఆయన ప్రసంగించే ఆ వంతు రాగానే ఇంకా మొదలెట్టారు. ప్రసంగం మొదలైన దగ్గర నుంచి ముగించేంత వరకు ఫస్ట్ టైం అనుకుంటా నాకు, అరే ఎవరైనా తెలుగు ట్రాన్స్లేటర్లు ఉంటే బాగుండు కదా, ఇంతసేపు ప్రసంగించారు, కాసేపు కాదు ఆయన ప్రసంగిస్తూనే ఉన్నారు, ఎవరు అడ్డు చెప్పే పరిస్థితి ఉండదు, అడ్డు చెబితే ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలియదు. అది ఇంట్రెస్టింగ్గా తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు కూడా వారాంతపు పలుకులు ఆయన ఉండు కదా, ఆ వారాంతపు పలుకులు ఆయనకు బాలకృష్ణకు పడదు కదా, ఈయన ఆయన కవర్ చేయడం, ఆయన ఇది ఏమంటారు, ఆయనకు ఈయన పెద్ద ఇంటర్వ్యూ అట్లాంటివి ఏమి ఉండవు. వాళ్ళిద్దరికి మధ్య ఒక ఇగో ప్రాబ్లం, ఒక ఇగో క్లాష్ అయ్యింది కదా. సరే, ఇది యువగళం ముగింపు పాదయాత్ర కాబట్టి కంటిన్యూస్గా లైవ్ ఇవ్వాలి కాబట్టి ఇస్తారు కాబట్టి అందులో బాలకృష్ణ కూడా కలిసిపోయాడు. కావాలని అనుకుంటాను. బాలకృష్ణ ప్రసంగిస్తూ ఉంటే వాళ్ళ భార్య గారి మొహం మీద కెమెరా పెడతారు, చంద్రబాబు నాయుడు గారి భార్య మీద కెమెరా పెడతారు, బాలకృష్ణ గారి కూతురు మీద కెమెరా పెడతారు, ఆ వేదిక మీద ఉన్న వాళ్ళ మొహాల మీద కెమెరా పెడుతున్నారు కావాలని. ఎందుకంటే ఎప్పుడు ముగిస్తారా బాబు, ఎప్పుడు ఈ ప్రసంగం ఆపుతాడు, లోపల వాళ్ళు అనుకుంటున్నారు అదే ఆపరా బాబు ఆపు, నువ్వేం మాట్లాడుతున్నావో మాకు అర్థం కావట్లే, వచ్చిన జనానికి అర్థం కావట్లే, టైం అంతా కిల్ చేసేస్తున్నావు, చాలాసేపు మాట్లాడారు, ఇంకెప్పుడు ఆపుతాడు, ఇంకెప్పుడు ఆపుతాడు, ఇంకెప్పుడు ఆపుతాడు అని. పోనీ ఏదైనా విందామా మాట్లాడడానికంటే ఏం అర్థం కావట్లే. మీకు ఆ పైన తమ్మనేల మీద పెట్టారు కదా, ఇంకా అదే ఇంకా బాలకృష్ణ స్పీచ్ ఏంటంటే అంతే. అంతసేపు ఆగీస్ పాక్ పాకీజాక్ ఆకుపాక్ కరేపాక్ వరజుడి గటజుడి అతజుడి అజుడి దగ్గ దగ్గ అలగలగ అలగలగ దగ్గ దగ్గ అలగ అంతే. అంటే నేను ఫాస్ట్ అన్నా ఆయన స్లో అన్నాడు. ఒక్క మొక్క అర్థం కాలే. అర్థమైంది ఏంటంటే ఆయన చదువుకునేటప్పుడు ఆయన పుస్తకాల్లో ఉండేదట, ఈ సైకోవాడి లాగానే, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సైకోగాడి లాగానే సైకో సైకోగా పాలిస్తూ ఉంటే ఫ్రెంచ్లో ఒక నియంతను ఇంట్లో నుంచి బయటకు లాగి మెడ నరికేశారట, ఈ సైకోను కూడా అట్లనే చేయాలి. ఇది ఒకటేమో కాసింత క్లియర్గా అర్థమైంది, వినిపించింది, అర్థమైంది వినిపించడం అంటే ఇంకా అంతే. ఏదేదో మాట్లాడుతున్నారు. అయితే మీకు నేను మీరు నేను పక్కన పెట్టండి, ఆ వేదిక మీద ఉన్న వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎప్పుడు ఆపుతాడా ఎప్పుడు ఆపుతాడా అని వాళ్ళు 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 ఎదురు ఎదురు చూడడం. నాకు నాకు తెలిసి ఇంకో పది పదిహేను నిమిషాలు కనుక స్పీచ్ స్పీచ్ కంటిన్యూ చేసింటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోయి మైక్ గుంజుకునే వాళ్ళేమో. ఇంకా ఎంతసేపు తల తింటాం, అందరికీ కూడా విసుగొచ్చేసింది, ఇంకా ఆపచ్చు కదా అని చెప్పి వాళ్ళే ఫ్రస్ట్రేట్ అయ్యి మైక్ లాగేసుకునే వాళ్ళేమో అనిపించింది సీరియస్లీ. అమ్మా అంతసేపు మాట్లాడారు. అరే కనీసం ఏమైనా కనుక కొంచెం ట్రైన్ అయినా వెళ్ళొచ్చు, అంటే కాసింత ట్రైన్డ్ అయినా అవ్వచ్చు కదా, కాసింత ట్రైనింగ్ అయినా తీసుకొని వెళ్ళిండొచ్చు కదా, కాసింత ప్రిపేర్ అయ్యి వెళ్ళిండొచ్చు కదా. అంత పెద్ద బ్రహ్మాండంగా సభ పెట్టుకున్నారు, వాడు ప్రసంగించింది ఏందో షార్ట్గా అయినా స్వీట్గా ప్రసంగించవచ్చు కదా. ఒక్క ముక్క అర్థం కాకుండా దేనికి సంబంధం లేకుండా మధ్యలో ఏంటో సినిమా డైలాగులు చెప్పుకుంటూ ఆ అవి కూడా సక్కంగా అర్థం కావట్లేదు. అరే మనం టీవీలో చూసాం, మనకే ఆ పరిస్థితి ఉంటే ఆ దగ్గర ఉన్న వాళ్ళ పరిస్థితి ఏందో అని. బాబోయ్ బాలకృష్ణ గారు, మీ తెలుగు దండం, మీ ప్రసంగాలకు దండం అండి బాబు.